హాయ్ అండి, welcome to Devika mini vlogs. ఈరోజు అయితే ఒక హెల్తీ బ్రేక్ఫాస్ట్ ట్రై చేద్దామండి. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ పొట్టు మినబ్బాలు అయితే తీసుకున్నాను. మ్యాక్సిమం పొట్టు మినబ్బాలే మేము యూజ్ చేస్తాము. సో దాంట్లో ఫైబర్ కంటెంట్ ప్లస్ విటమిన్స్ ఉంటాయి అనేసి. సో దాన్ని నైట్ వరకు నానబెట్టేసుకొని నైట్ అయితే ఇలా అయ్యాయి అన్నమాట. సో దాన్ని నైట్ డైరెక్ట్గా మిక్సీ వేసేసుకోవడమే. సో పొట్టు ఉంది కాబట్టి మనకు పిండి కూడా కొంచెం కలర్గా ఉన్నట్టు ఉంటుంది. నెక్స్ట్ అయితే ఒక గ్లాస్ మినబ్బాలు తీసుకున్నాం కాబట్టి రెండు గ్లాసులు రాగి పిండి అయితే తీసుకోవాలి. రాగి పిండి గురించి మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. దాంట్లో కాల్షియం, ఐరన్ మన లేడీస్కి కూడా చాలా మంచిది. సో వీక్లీ వన్స్ రాగి ఇడ్లీ కూడా ట్రై చేయడం వల్ల మనకు కూడా చాలా మంచిది, బోన్ హెల్త్కి, బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి. సో వీక్లీ వన్స్ ఇది కూడా ట్రై చేస్తే బెటర్. అండ్ బ్యాటర్ అయితే ఈ కన్సిస్టెన్సీ ఉండాలండి. మనం డైలీ ఇడ్లీ ఎలా చేసుకుంటామో ఆ ఇడ్లీ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. సో ఇలా కలుపుకొని మార్నింగ్ వరకు వెయిట్ చేయడమే. మార్నింగ్ అయ్యేసరికి ఫర్మెంటేషన్ అయిపోయి ఉంటుందండి. సో నేనైతే సాల్ట్ ప్లస్ బేకింగ్ సోడా అయితే యాడ్ చేసుకున్నాను. సో ఇది కూడా నార్మల్ ఇడ్లీలాగే చాలా సాఫ్ట్గా వస్తుందన్నమాట. పెద్ద డిఫరెన్స్ అనేది ఏముండదు. బట్ చాలామంది ఇష్టపడరు పిల్లలు, కానీ హెల్తీ కాబట్టి మనమే వాళ్ళకి అలవాటు చేయాలి. మా పిల్లలు అయితే తింటారండి, దాంట్లో ఏం ప్రాబ్లం లేదు. సో అంతలోపు మనము ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకొని లైట్గా బ్యాటర్ వేసేయడమే. సో ఇది కూడా చాలా ఈజీ ప్రాసెస్ అండి. అండ్ నెక్స్ట్ అయితే నేను దీనికి కాంబినేషన్లో సాంబార్ అయినా సరే, పల్లీల చట్నీ అయినా సరే వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఈ ప్లేట్లో అరేంజ్ చేసుకునే లోపు గ్యాస్ మీద ఇడ్లీ పాత్రలో వాటర్ అయితే పోసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో వాటర్ అయితే బాయిల్ చేసుకుంటూ ఉండాలి. అండ్ ఈ ప్లేట్స్ అరేంజ్ అయ్యాక డైరెక్ట్గా పెట్టేయడమే. ఈ ఇడ్లీలు అవుతూ ఉన్నప్పుడే నేను చట్నీ కూడా వేసుకున్నానండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని దాంట్లోనే తెల్లపప్పులు మరియు బుడ్డపప్పులు, పచ్చిమిర్చి వేసుకు అవి ఫ్రై అయ్యాక కొంచెం కొత్తిమీర అండ్ చింతపండు వేసుకొని చట్నీ వేసుకోవడమే. ఇది కూడా ఈ చట్నీ కూడా చాలా బాగుంటుంది, దోశల్లోకి కానీ పొంగనాల్లోకి కానీ అండ్ ఈ ఇడ్లీలోకి కూడా. సో ఇది కూడా చాలా ఈజీ చట్నీ అనమాట. సో ఇదండి రాగి ఇడ్లీ మరియు పల్లీల చట్నీ. అండ్ హెల్తీ బ్రేక్ఫాస్ట్ అయితే మనం డైలీ రొటీన్లో అలవాటు చేసుకోవడం వల్ల పిల్లలు కూడా జంక్ ఫుడ్ నుంచి వీటికి టర్న్ అవ్వచ్చు. సో మనం హెల్తీ బెనిఫిట్స్ చెప్తూ వాళ్ళకి ఈ హెల్తీ బ్రేక్ఫాస్ట్లు అలవాటు చేయడం కూడా మంచిదే. Thank you, bye bye.